హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం ఇరవై ఆరవ భాగం. ప్రణయ మధ్యలో మాట్లాడుతూ, అయితే సార్ వాడి దగ్గర నుండి ఆ వీడియో డిలీట్ చేయించారా? అలా చేస్తే ప్రాబ్లం తీరినట్టే కదా అంటూ ఎగ్జైటింగ్గా అడుగుతుంది ప్రణయ. ప్రణయ మాటలకు నిజమే ప్రాబ్లం తీరుతుంది కానీ అన్న ప్రతాప్ మాటలకి విక్రమ్తో సహా ఏంటన్నట్టు చూస్తారు ప్రతాప్ వైపు సుగుణ, ప్రణయ ఇద్దరూ కూడా. కానీ ఏంటి ప్రతాప్ అని సీరియస్ టోన్లో అడుగుతాడు విక్రమ్. నేను నిన్న ఇక్కడ నుండి డిపార్ట్మెంట్కి వెళ్ళి వర్క్ తక్కువగా ఉండడంతో ఇంటికి స్టార్ట్ అయ్యాను. అలా వెళ్తున్నప్పుడు రద్దీగా ఉండే ఒక చోట చిన్నపాటి గొడవ జరుగుతున్నట్టు కనిపించింది. ఏంటా అని చూస్తే ఒక అమ్మాయిని అబ్బాయిని కొందరు రౌండ్ ఆఫ్ చేసి ఫ్రెండ్స్ అయిన వాళ్ళని బెదిరిస్తూ ఒకరికొకరు కిస్ చేసుకోమని, హగ్ చేసుకోవాలి అని, అదంతా మేము రికార్డ్ చేస్తామంటూ అసభ్య పదజాలంతో తిడుతూ ఆ అబ్బాయిని అమ్మాయిని వాళ్ళు చెప్పినట్టు చేయమని ఫోర్స్ చేస్తున్నారు. ఒకవేళ ఆ అబ్బాయి చేయకుంటే తమ గ్యాంగ్లోని ఒకరిని ముందుకు రమ్మని వీడి చేత ఆ అమ్మాయికి కిస్ పెట్టిస్తాను అంటూ వాళ్ళని బెదిరిస్తున్నారు. ఆ అమ్మాయి అబ్బాయి మేము జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా మీరు చేస్తారా లేదా మా వాడి చేత చేయించమంటారా అంటూ వెకిలిగా నవ్వుతూ ఆ అమ్మాయిని చూపులతోనే తినేసేలా చూస్తూ ఉన్నారు. అక్కడ అంత జరుగుతున్నా ఎవ్వరూ ఇది తప్పు అని చెప్పడం లేదు. కనీసం అక్కడ జరుగుతున్న దాన్ని ఆపాలి అని కూడా లేకుండా ఏదో చోద్యం చూస్తున్నట్టు చూసేవాళ్ళు చూస్తుంటే పోయేవాళ్ళు పోతున్నారు ఏమాత్రం పట్టించుకోకుండా. ఆ అమ్మాయి ఎంతగానో బ్రతిమాలుతుంది వాళ్ళని, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి, ఏం కావాలంటే అది ఇస్తాము, మేము ఫ్రెండ్స్ మాత్రమే, మీరు ఇలాంటివి చేయమనడం తప్పు, అర్థం చేసుకోండి అని వాళ్ళ కాళ్ళ మీద పడబోయేంతలో వాళ్ళలో ఒకడు ఆ అమ్మాయి భుజాలు పట్టుకొని, ఇప్పుడు ఏమంటారు, మీరు కేవలం ఫ్రెండ్స్, మేము చెప్పినట్టు చేయలేము అంటారు అంతేనా అనగానే ఆ ఫ్రెండ్స్ ఇద్దరు మెరిసే కళ్ళతో అవునన్నట్టు తల ఊపుతారు. సరే అయితే నాకేదో ఏం కావాలంటే అది ఇస్తాము అన్నట్టున్నావు, నిజంగానే ఏం కావాలంటే అది ఇస్తావా అని కామన్ నిండిన కళ్ళతో ఆ అమ్మాయిని తినేసేలా వంకరగా నవ్వుతాడు. టెన్షన్లో ఉన్న ఆ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా వాడి మాటని అర్థం చేసుకోకుండా వాడు డబ్బు గోల్డ్ గట్రా అడుగుతున్నాడేమో అని ఇచ్చేస్తే వాళ్ళని వదిలేస్తారని ఆలోచిస్తూ హా అండి అంటూ ఒకరొకరు ఒకరికొకరు చూసుకొని వారి దగ్గర ఉన్న మొబైల్స్, ఆ అమ్మాయి దగ్గర ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్ అవి తీసి అతనికి ఎదురుగా పెడతారు.
వాళ్ళు వాటిని అమ్మాయిని మార్చి మార్చి చూస్తూ మాకు ఇవి అవసరం లేదు అనగానే ఇంకేం కావాలి అన్నట్టు ఇద్దరు కూడా అతన్ని చూడడంతో వారి చూపులలో అర్థం బోధపడడంతో ఆ అమ్మాయి నిలువెల్లా వణికిపోయింది. సార్ సార్ తనని వదిలేయండి సార్, కావాలంటే మీరు ఎంత డబ్బు అడిగితే అంత ఇస్తాం సార్, మమ్మల్ని వదిలేయండి అని ఆ అబ్బాయి ఎంత బతిమాలుతున్నా వినిపించుకోకుండా అతని పక్కకు నెట్టేసి ఆ అమ్మాయి చేతిని పట్టుకుని వాళ్ళ జీప్ వైపు లాక్కెళ్తున్నాడు. ఆ అమ్మాయి ఎంత ప్రతిఘటిస్తున్నా అతని కండబలం ముందు ఆమె ప్రయత్నం ఫలించలేదు. ఇంచుమించు ఆ అమ్మాయిని జీప్లోకి ఎక్కించేస్తారు అనగా నేను అక్కడికి వెళ్ళాను. ఏడుస్తున్న ఆ అమ్మాయి వాళ్ళని తన ఫ్రెండ్ని వదిలేయమని బ్రతిమాలుతున్న అబ్బాయిని చూసేసరికి విషయం అర్థమయ్యి నేను అతని కాలర్ పట్టుకునేసరికి వాడు వెనక్కి తిరిగి చూసి, ఎవర్రా నువ్వు, నీకు కావాలేంటి ఈ పాప, మా పని అవ్వగానే నీకు ఛాన్స్ ఇస్తాంలే, వెయిట్ చేయి అనేసి జీప్ స్టార్ట్ చేయమంటాడు ఇంకొక అతన్ని. అంతలో ఆ అమ్మాయి ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చి ఇప్పుడు నేను మీకు చెప్పింది అంతా నాతో చెప్పి తన ఫ్రెండ్ని ఎలా అయినా కాపాడమని చాలా రిక్వెస్టింగ్గా మాట్లాడాడు. ఆ అబ్బాయి మాటలో నిజాయితీ తెలుస్తుండడంతో ఇక లేట్ చేయకుండా గన్ తీసి ఎవరైతే ఆ అమ్మాయిని పట్టుకున్నాడో వాడి చేతిని నేను షూట్ చేయడంతో అప్పటి వరకు నేను నార్మల్ పర్సన్ అనుకొని అతనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళంతా నేను పోలీస్ అని తెలియడంతో చప్పుడు కాకుండా జారుకున్నారు. గాయమైన వాడు అతనికి సాయం కోసం అతని మనుషుల కోసం చూడగా ఒక్కడూ కనిపించకపోవడంతో ఇక తన పప్పులు ఉడకవని తెలిసి ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి చెల్లెమ్మ దిగు అంటూ ఇందాక వాళ్ళ దగ్గర తీసుకున్న ఫోన్స్, గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ వాళ్ళ చేతిలో పెడుతూ ఆ అబ్బాయి దగ్గరికి పిలిచి, తప్పయింది తమ్ముడు, చెల్లెమ్మ జాగ్రత్త, మీకు ఏదైనా ప్రాబ్లం అయితే ఈ అన్న ఉన్నాడని మర్చిపోకండి అని చెప్పేసి, వస్తాను సార్, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని రక్తం కారుతున్న చేతితోనే నెత్తి మీద ఒట్టు వేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అని చెప్పడం ఆపి తననే చూస్తున్న విక్రమ్, ప్రణయ, సుగుణ వైపు చూస్తాడు ప్రతాప్. ప్రతాప్ ఒక అమ్మాయిని కాపాడాడు అని అర్థం అవ్వడంతో అందరూ కూడా మెచ్చుకోలుగా చూస్తారు అతని వైపు. విక్రమ్ మంచి పని చేసావు ప్రతాప్ అంటూ తనని హగ్ చేసుకుంటాడు. ప్రణయ, సుగుణ కూడా గుడ్ జాబ్ సార్, మీలాంటి వాళ్ళు ఉండడం వల్లే కొందరు అమ్మాయిలైనా సేఫ్గా ఉంటున్నారు అని విష్ చేస్తారు. అంతా విన్న విక్రమ్, ఓకే ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి సుగుణ మేడం కేసుకి లింక్ ఏంటి అని అడుగుతాడు విక్రమ్. ఇంకా ఎవరూ అడగలేదేంటా అని అనుకుంటున్న ప్రతాప్ మామూలుగా అయితే ప్రణయ ఈ డౌట్ అడుగుతుంది అనుకున్నాడు. కానీ ఇప్పుడు విక్రమ్ని అడగడంతో చిన్న స్మైల్తో, ఇదంతా జరిగింది ఎక్కడో కాదు, మీరు ఏ మాల్ గురించి అయితే చెప్పారో అదే మాల్కి ఆపోజిట్ సైడ్ జరిగింది. ఆ రౌడీ గ్యాంగ్ అక్కడ నుండి వెళ్ళిపోవడంతో ఆ ఫ్రెండ్స్ ఇద్దరూ నాకు thanks చెప్పేసి వాళ్ళు కూడా వెళ్ళిపోవడంతో అక్కడంతా క్లియర్ అయింది. అక్కడి నుండి వెనుతిరగబోతున్న నాకు ఆ మాల్ కనిపించడంతో మీరు చెప్పిన విషయం స్ట్రైక్ అవడంతో వాచ్ చూసుకొని మాల్లోకి ఎంటర్ అయ్యాను. అక్కడ సీసీ ఫుటేజ్ చెక్ చేసి నా మొబైల్కి సెండ్ చేసుకొని మాల్ బయటికి రాగానే ఆ సీసీ ఫుటేజ్లో ఉన్న పర్సన్ మాల్కి పక్కగా చిన్న స్టాల్లో ఫ్రెండ్స్తో ఉన్నాడు. సీసీ చెక్ చేసి కొద్దిసేపే కావడంతో వాడి ఫేస్ క్లియర్గా గుర్తుండడం వల్ల వాడిని గుర్తుపట్టి నేను నార్మల్గానే వాడి దగ్గరకు వెళ్ళి కూర్చున్నాను. టీ ఒకటి ఆర్డర్ చెప్పి మెల్లిగా మాటలు కలిపి ఏం చేస్తుంటావో అని అడిగితే తను స్టూడెంట్ అని చెప్పడంతో, హో అవునా, పార్ట్ టైంకి ఏదైనా చేస్తుంటావా, అదే పాకెట్ మనీ కోసం అని నేను అడిగేసరికి అలాంటిదేమీ లేదని చెప్పి అతను టీ తాగడం అయిపోవడంతో అక్కడి నుండి వెళ్ళిపోవడానికి తన బ్యాగ్ తీసుకునేంతలో, మరి ఏం చేస్తావు, ట్రయల్ రూమ్స్లో అమ్మాయిల వీడియోస్ రికార్డ్ చేస్తావా అని అతనికి మాత్రమే వినిపించేలా నేను అడగడంతో అతని అడుగు అక్కడితో ఆగిపోతుంది. ఆశ్చర్యం, భయం రెండింటిని కలిపి నన్నే చూస్తూ అక్కడి నుండి జారుకోవాలని ట్రై చేశాడు. నేను గన్ తీయడంతో సైలెంట్గా కూర్చుని, ఏం ఏం మాట్లాడుతున్నారు సార్? నే నేను ట్రయల్ రూమ్లో వీడియో రికార్డ్ చేయడం ఏంటి? మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో ఏంటో? నేను స్టూడెంట్ని, అలాంటి పనులు నేను ఎందుకు చేస్తాను అని తన తప్పుని కవర్ చేసుకోవడానికి శతవాతాల ప్రయత్నించి తన వల్ల కాక అక్కడి నుండి వెళ్ళిపోవడానికి చూశాడు. నేను నా ఫోన్లోని C C footage play video play చేసి అతని ముందు ఉంచడంతో తేలుకుట్టిన దొంగలా అంటే అది సార్ అంటూ, నేను కావాలని చేయలేదు, ఏదో అలా జరిగిపోయింది అంటూ నేల చూపులు చూస్తూ నెమ్మదిగా చెప్పాడు. ఏదో అలా జరిగిపోయిందని ఎలా అంత తేలికగా అంటున్నావు నువ్వు? ఇది ఒక అమ్మాయి జీవితానికి, ఆమె కుటుంబానికి సంబంధించిన విషయం. నువ్వు అంత సింపుల్గా ఎలా చెప్పేస్తావు? అదే మీ ఇంట్లో ఆడపిల్లకి జరిగితే అప్పుడు కూడా ఇలానే ఏదో జరిగిపోయిందిలే అని సింపుల్గా తీసుకుంటావా? చదువుకుంటున్నావుగా, తెలీదా నీకు? నిన్ను ఇంతసేపు మర్యాదగా కూర్చోబెట్టి ఎందుకు అడుగుతున్నానో తెలుసా? పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా నువ్వు స్టూడెంట్ అనే ఒకే ఒక కారణంతో పోలీస్ స్టేషన్ అంటూ నిన్ను తిప్పితే నీ చదువు ఏమవుతుందో తెలుసుగా. సమాజంలో మీ ఫ్యామిలీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది నేను నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. సారీ సార్, నా జీవితంలో ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు పని చేయను అని మీకు మాట ఇస్తున్నాను అని చెప్పగానే, నాకు మాట ఇవ్వడం కాదు, నీ మనసాక్షికి నువ్వు సమాధానం చెప్పుకో చాలు. సరే, నేను నిన్ను నమ్ముతున్నాను, ఇక మీదట ఇలాంటివే కాదు ఇంకెలాంటి తప్పుడు పనులు చేయవని. నీ ఫోన్లో నువ్వు తీసిన వీడియో డిలీట్ చేయి నా ముందే అని చెప్పిన నాకు, సార్ నా దగ్గర అసలు ఆ వీడియోనే లేదు అన్న సమాధానం వచ్చింది అతని దగ్గర నుండి. అదేంటి, తీసింది నువ్వేగా, అది కూడా నీ ఫోన్లో లేకుండా ఎటుపోయింది? అదే కాకుండా ఆ వీడియోలో ఉన్న అమ్మాయికి నువ్వు ఆ వీడియో సెండ్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడతావట. ఆ వీడియో నా దగ్గర లేదు సార్, నిజంగా నిజమే చెప్తున్నాను నేను, కావాలంటే మా అమ్మ మీద ఒట్టు వేస్తాను అని ఏడుపు గొంతుతో అతను అనగానే నాకు దిమ్మ తెగినంత పనే అయ్యింది. నువ్వు తీసిన ఆ వీడియో ఎవరికైనా షేర్ చేశావా అని అడిగిన నాకు, లేదు సార్, నేను వీడియో అయితే తీశాను కానీ ఆ వీడియో ప్లే చేయలేదు కూడా, ఇక ఆ అమ్మాయికి ఎలా పంపిస్తాను అన్న ప్రశ్న ఎదురైంది అతని నుండి. వాట్ అంటూ ప్రతాప్ చెప్తున్న మాటలు వింటున్న ముగ్గురు ఒక్కసారిగా అరిచినంత పని చేస్తారు. ఏంటి ప్రతాప్ నువ్వు చెప్తున్నది, అతను కాకుంటే ఇంకెవరు పంపించినట్టు అని సందేహంగా అడుగుతాడు విక్రమ్. ఏదో ఆలోచిస్తున్న ప్రతాప్ తలదించుకుని కూర్చున్న సుగుణ దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, చూడండి మిస్ సుగుణ, జరిగింది ఏది మార్చలేము, జరిగిన దానికి పదే పదే తలుచుకుని బాధపడడం మూర్ఖత్వమే అవుతుంది. చదువుకుని లెక్చరర్గా విధులు నిర్వహిస్తున్న మీరే ఇలా బాధపడుతూ కూర్చుంటే మీ స్టూడెంట్స్కి ఏం నేర్పిస్తారు? వాళ్ళు మీ నుండి ఏం నేర్చుకుంటారు? కేవలం చదువు ఒక్కటే సరిపోదుగా ఈ సొసైటీలో. అందుకే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసుకోండి. మిమ్మల్ని కాపాడడానికి నేనున్నాను. నాతో పాటు మీ ఫ్రెండ్, నా ఫ్రెండ్ కూడా ఉన్నాడు. ఇక ఆలోచించి ప్రయోజనం లేదు. దేనికైనా ఎదురు తిరిగితేనే విజయాన్ని సాధించగలం. మీరు నన్ను నమ్ముతారుగా అని ఆమె కళ్ళలోకి చూడగానే అప్పటి వరకు ప్రతాప్ చెప్పేది శ్రద్ధగా వింటూ ఆలోచిస్తున్న సుగుణ కన్నీళ్లను తుడుచుకొని అవును అన్నట్టు ప్రతాప్ కళ్ళలోకి చూస్తూ తన అంగీకారాన్ని తెలియజేస్తుంది. ఇదంతా చూస్తున్న ప్రణయ విక్రమ్ ఒకరినొకరు చూసుకోగానే ప్రణయ టక్కున తలదించేస్తుంది బెదురు చూపులతో. ప్రణయని చూసిన విక్రమ్ పెదాలపై సన్నని నవ్వు దోబూచులాడుతుంది. మనసుకి హాయిగా అనిపిస్తుంది. ఎందుకో తీసిన వ్యక్తి పంపకుండా వేరే వ్యక్తికి ఆ వీడియో ఎలా చేరి ఉంటుంది సార్ అన్న ప్రణయ క్వశ్చన్కి సుగుణ చేతిని పట్టుకున్న ప్రతాప్ పైకి లేచి, అదే క్వశ్చన్ నేను ఆ అబ్బాయిని కూడా అడిగాను, అలా ఎలా సాధ్యమవుతుంది అని. ఇందులో నుండి తప్పించుకోవడానికి ఇలా చెప్తున్నావా అని సీరియస్ టోన్లోనే అడిగాను. కానీ ఆ అబ్బాయి నిజంగా నిజమే చెప్తున్నా సార్ అంటూ ఇలా చెప్పాడు. ఆ రోజు నేను అక్కడ ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు అక్కడే ఉన్నాను. ఎందుకో ఆ క్షణం వీడియో రికార్డ్ చేయాలనే ఆలోచన వచ్చింది. అందుకు క్షమించండి అని తలదించుకొని రెండు ట్రయల్ రూమ్స్ ఉండడంతో వాళ్ళు ఖచ్చితంగా ఒక దాంట్లోకి వెళ్తారనే నమ్మకంతో వాళ్ళు వచ్చేలోపే ఒక రూమ్లో ఫోన్ కెమెరా ఫిక్స్ చేసి ఇంకొక రూమ్లోకి వెళ్లకుండా ఉండడానికి నేను ఒక డ్రెస్ తీసుకొని ఆ పక్కనే ఉన్న ట్రయల్ రూమ్లోకి వెళ్ళాను సార్. అక్కడికి వచ్చిన ఆమె నేనున్న డోర్ నాక్ చేయడంతో అది లాక్కుండేసరికి పక్క రూమ్లోకి వెళ్ళింది. లోపల ఉన్న నాకు నేను అనుకున్నది జరుగుతుందని సంతోషంగా ఉన్నాను.
పక్కా రూమ్ నుండి ఆమె బయటికి వెళ్ళగానే నేను నా రూమ్ నుండి బయటికి వచ్చేసి ఆ రూమ్లో నేను పెట్టిన నా ఫోన్ తీసుకొని ఎవరూ గమనించడం లేదు కదా అని కన్ఫర్మ్ చేసుకొని చాలా ఫాస్ట్గా మాల్ బయటికి వచ్చేసాను. కానీ అనుకున్నది జరిగింది అన్న సంతోషంలో వస్తున్న నాకు వెనక నుండి నా భుజంపై చేయి పడడంతో ఎవరా అనుకుంటూ వె వెనుతిరిగిన నాకు మాస్క్ పెట్టుకుని ఒక వ్యక్తి కనిపించాడు సార్. నేను నా ఫోన్ ఆఫ్ చేసి ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగేసరికి నేను ఎవరన్నది నీకు అనవసరం, నాకు ఏం కావాలి అన్నదే ఇప్పుడు అవసరం అంటూ నా ఫోన్ తీయమన్నాడు. నా ఫోన్తో మీకేం పని, అసలు నన్నెందుకు ఆపారు అన్న నా ప్రశ్నకి జవాబుగా నేను ట్రైన్ రూమ్లో కెమెరా పెట్టడం అంతా అతను చూశానని, నలుగురిని పిలిచి అల్లరి చేస్తానని నన్ను బెదిరించడంతో భయపడిన నేను క్షమించమని అడుగుతూ ఎవరికీ చెప్పకండి ప్లీజ్, కావాలి అంటే ఆ వీడియో డిలీట్ చేసేస్తాను సార్ అంటూ వీడియో ఓపెన్ చేసి డిలీట్ చేసేంతలో ఆగు అన్న అతని పిలుపుకి ఏమైందన్నట్టు నేను అతన్ని చూడగానే ఆ వీడియో డిలీట్ చేయకు అన్న అతని మాటలకు నాకేమీ అర్థం కాలేదు. ఇందాకటి వరకు అందరినీ పిలిచి అల్లరి చేస్తాను అన్న అతను వీడియో డిలీట్ చేస్తాను అంటున్న నన్ను ఎందుకు వద్దు అంటున్నాడో అర్థం కాక అతన్నే చూశాను. ఆ వీడియో నాకు సెండ్ చేయి అన్న అతని మాటకు ఆశ్చర్యంగా మీకెందుకు సార్ ఆ వీడియో అని అడిగినందుకు నీకు అవన్నీ అనవసరం, నేను చెప్పింది చెయ్యి అంతే, చేస్తావా లేదా అంటూ పోలీసులకి కాల్ చేయబోయాడు. పోలీసులకి కాల్ అనేసరికి వద్దు సార్, వీడియో సెండ్ చేస్తాను, మీ నెంబర్ చెప్పండి అడిగిన నాకు అతను నంబర్ చెప్పబోయి ఆగిపోయి నా చేతిలోని ఫోన్ లాక్కొని వాట్సాప్లో అతని నెంబర్కి ఆ వీడియో షేర్ చేసుకొని అతని నెంబర్ని డిలీట్ చేసేస్తాడు నా ఫోన్లో. దానితో పాటు నా ఫోన్లో ఉన్న ఆ వీడియో కూడా డిలీట్ చేసేశాడు. ఎందుకు సార్ అని అడుగుతున్న నాకు ఏం వీడియో కావాలా ఏంటి మిడ్ నైట్ చూసుకోవడానికి అంటూ వంకరగా నవ్వాడు సార్. అతనితో ఎందుకు వచ్చిన గొడవ, తప్పు నా వైపు కూడా ఉండేసరికి ఇంకేమీ మాట్లాడకుండా వచ్చేసాను. ఇది సార్ జరిగింది అని చెప్పాడు నాతో ఆ అబ్బాయి. అసలు మీరు ఎంక్వైరీ ఎందుకు చేస్తున్నారు, ఏమైంది సార్, ఈ వీడియో గురించి మీకెలా తెలిసింది అని అడిగాడు అబ్బాయి టెన్షన్గా. నువ్వు తీసిన వీడియో వల్ల ఒక అమ్మాయి జీవితం రిస్క్లో పడింది. నీ దగ్గర వీడియో షేర్ చేసుకున్నవాడు ఆ అమ్మాయికి షేర్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి ఎవరో అనుకుని పొరపడినట్టున్నాడు. నాకు కాబోయే భార్య అని తెలియక మమ్మల్ని గెలికాడు. వాడెవడో నాకు దొరకాలి, నా చేతిలో చచ్చాడే అని గట్టిగా వార్నింగ్ టోన్లో మాట్లాడేసరికి అతను భయపడుతూ నిజంగా ఇలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, నేను తెలియక చేసిన తప్పు ఇప్పుడు ఇలా ఒక అమ్మాయి లైఫ్ని శాసించేలా మారుతుందని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించండి సార్ ప్లీజ్ అంటూ నా కాళ్ళు పట్టుకుని లైఫ్లో ఇంకెప్పుడు ఇలా చేయను అని మరొకసారి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక నిమిషం, నువ్వు అతన్ని గుర్తుపట్టగలవా, నువ్వు చూసావుగా అతన్ని అని నేను అడిగిన వెంటనే వెళ్ళేవాడు కాస్త ఆగి, నేను క్లియర్గా చూడలేదు సార్, అతను మాస్క్ పెట్టుకొని తలకి క్యాప్ పెట్టుకుని ఉన్నాడు. అతను ఆ వీడియో గురించి మాట్లాడేసరికి కంగారులో నేను అతన్ని సరిగ్గా గమనించలేదు కూడా అంటూ, సార్ ఇక్కడ సీసీ కెమెరాస్ చెక్ చేస్తే అతని గురించి తెలుసుకోవచ్చు కదా అన్న అతని మాటకి వాళ్ళు ఎక్కడైతే ఇదంతా మాట్లాడారో ఆ ప్లేస్ దగ్గరకు వెళ్ళి చూడగా ఆపోజిట్లో ఉన్న రెస్టారెంట్ సీసీలో ఇదంతా రికార్డ్ అయ్యింది. కానీ మనిషి ఎవరన్నది క్లియర్గా కనపడడం లేదు. కాకుంటే అతను కూడా ఈ మాల్లో నుండి బయటికి వచ్చాడు. నాకెందుకో ఇదంతా చూస్తూ ఉంటే అతనికి మీరు మీకు అతను బాగా తెలిసిన వాగే అనిపిస్తుంది. లేకుంటే మీ వీడియో సారీ ఆ వీడియో తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ తీసుకున్నాడే అనుకో, మీ నెంబర్ అతనికి ఎలా తెలిసింది? పైగా మనీ గట్టా డిమాండ్ చేయకుండా ఫోన్లు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏంటి అంటూ ఒకదాని వెంట మరొకటి తన ప్రశ్నలను వాళ్ళ ముందు బయట పెట్టాడు ప్రతాప్. లుక్ మిస్ సుగుణ, అతను ఏ నెంబర్ నుండి వీడియో సెండ్ చేశాడు? ఇప్పుడు ఆ నెంబర్ ఉందా? ఉంటే నాకు ఇవ్వండి, అతను ఎవరన్నది కనిపెట్టడంలో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకైనా మంచిది, మీరు జాగ్రత్తగా ఉండండి అని అతను చెప్పవలసింది ఇక ఏమీ లేదు అన్నట్టు నాకు తెలిసింది మీకు చెప్పాలనే ఇప్పుడు మీట్ అవ్వడం జరిగింది. అవసరమైనప్పుడు కలుస్తాను, మీరు రావాల్సి ఉంటుంది అని చెప్తున్న ప్రతాప్ని చూస్తూ ఒక నిమిషం అన్న విక్రమ్ మాటలకి ముగ్గురు కూడా అతని వైపు చూస్తారు. ప్రతాప్ చెప్పినది వింటుంటే ఆ వ్యక్తి ఎవరో ఇప్పటికే మనల్ని వాచ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో మనం ఇలా ప్రతిసారి అందరం మీట్ అయితే అతను జాగ్రత్త పడే అవకాశం లేకపోలేదు. నేను ఈ అటెండర్ ద్వారా మిమ్మల్ని పదే పదే నా క్యాబిన్కి పిలిపించడం వల్ల ఏదైనా ప్రాబ్లం కావచ్చు. సో మీకు ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు మీ ఫోన్ నెంబర్ని మాతో షేర్ చేసుకోవచ్చు అని చెప్పి ఆపుతాడు విక్రమ్. విక్రమ్ చెప్తున్నది కూడా నిజమే అనిపిస్తుంది ముగ్గురికి కూడా. ముందుగా సుగుణ, అలాగే సార్, మాతో ఏ సంబంధం లేకుండానే మా కోసం ఇంతలా ఆలోచిస్తున్న మిమ్మల్ని అనుమానించడం అంటే మమ్మల్ని మేము నమ్ముకోకపోవడమే అంటూ ప్రణయ్ వైపు చూసేసరికి ప్రణయ్ కూడా అవును అంటూ తమ ఫోన్ నంబర్లని విక్రమ్కి ప్రతాప్కి ఇస్తారు. విక్రమ్ ప్రతాప్ కూడా వాళ్ళ పర్సనల్ నంబర్ని ఇస్తారు ఇద్దరికి. వాళ్ళు వచ్చిన పని పూర్తి అవ్వడంతో అందరూ ఇక వెళ్దామనుకుంటూ బయటికి వచ్చి ఎవరి దాని వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.